ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లా ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ తమ ప్రత్యర్థులను తోలుదీస్తానని, వాళ్ళ అంతు తేలుస్తానని, వాళ్ళ సంగతి చూస్తానని ఆమె అంటున్నారు. ఇలా అనడం కరెక్టా అంటే ప్రజాస్వామ్యంలో అయితే వంద శాతం కరెక్ట్ కాదు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి మాటలు వినడానికి చూడడానికి బాగానే ఉంటాయి. అధికారం కోల్పోయిన తర్వాత అసలు విషయం వాళ్ళకి అర్థమవుతుంది. అంటే వీళ్ళు రాజకీయాలలో ఇలాంటి భావజాలం ఉన్నప్పుడు ప్రజాస్వామ్యంలో శాంతి వాతావరణం అనేది ఉండదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎప్పటికైనా అధికారంలో ఉన్నవాళ్ళు సమయం పాటించి బాధ్యతాయుతంగా ఉన్నప్పుడు మిగతా ప్రజలు కానీ వాళ్ళ నాయకులు కానీ వాళ్ళని చూసి మెసులుకుంటారు. కానీ వీళ్ళే అసలు నాయకులే, ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళే ఇలా మాట్లాడితే మిగతా వాళ్ళు దీన్ని ఇంకొక రకంగా అర్థం తీసుకొని సమాజంలో హింస ప్రేరేపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి రాజకీయాలు చేయాలనే ఆలోచన ఎవరికి రాకూడదు. ముఖ్యంగా Rayalaseema లాంటి ప్రాంతాల్లో ఇలాంటి భావజాలం పూర్తిగా ఉండకూడదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ప్రాంత ప్రాంతానికి రాజకీయం వేరువేరుగా ఉంటుంది. ఉత్తరాంధ్రలో రాజకీయం ఒక రకంగా ఉంటుంది, గోదావరి జిల్లాలలో రాజకీయం ఇంకొకలాగా ఉంటుంది, కృష్ణా గుంటూరులో రాజకీయం మరోలా ఉంటుంది, కృష్ణా నెల్లూరు ప్రకాశం జిల్లాలో ఒకలాగా ఉంటుంది, Rayalaseema లో రాజకీయం ఈ ప్రాంతాలన్నింటికి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఈ Rayalaseema నాలుగు జిల్లాలలో కూడా కర్నూలు కడపలో ఇంకా కొంచెం భిన్నంగా ఉంటుంది. ఎలా అంటే కడప కర్నూలులో పూర్తిగా కుటుంబ రాజకీయాలు ఎక్కువగా ఉన్నాయి మొదటి నుంచి. అయితే ఈ కుటుంబ రాజకీయాలు ఉన్న చోట ఫ్యాక్షన్ భావజాలం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అవే కుటుంబాలు ప్రత్యర్థి వర్గాలు కొనసాగుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళ తరతరాలుగా ఆ ఫ్యాక్షన్ భావజాలం అలా కొనసాగుతూ ఉంటుంది. అయితే రెండు వేల నుంచి Rayalaseema లో ఫ్యాక్షనిజం అనేది మెల్లమెల్లగా తగ్గుతూ వస్తుంది. దీనికి రకరకాల కారణాలు ఉండొచ్చు. ఎలా అంటే వాళ్ళ పిల్లల్ని బాగా చదివించుకోవడం కానీ, వాళ్ళు మంచి ఉద్యోగాలు సంపాదించుకొని ఇతర దేశాలకు వెళ్ళిపోవడం, లేదా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవడం, లేదా వ్యాపారాలు చేసుకోవడం, కొంత చదువుకోవడం వల్ల ప్రశాంతంగా జీవనాన్ని గడపాలి అనేటువంటి ఆలోచన రావడం వల్ల కానీ చాలా వరకు ఫ్యాక్షన్ రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఇలాంటి తరుణంలో వీళ్ళు తెలిసో తెలియకో లేదా అధికారం ఉందన్న నమ్మకంతో లేదా ధైర్యంతో ఇలాంటి మాటలు మాట్లాడి సమాజంలో లేనటువంటి హింసను ప్రేరేపించే విధంగా బాధ్యత రహితంగా మాట్లాడడం అనేది మంచిది కాదు. అదిగాక కర్నూలు జిల్లాలో ముఖ్యంగా చెప్పాలంటే అన్ని నియోజకవర్గాల్లో కూడా కుటుంబ రాజకీయాలే ఉన్నాయి. ఆళ్ళగడ్డ లాంటి ముఖ్యమైనటువంటి నియోజకవర్గంలో చాలా రోజుల నుంచి ఫ్యాక్షన్ అనేది కొనసాగుతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితులలో ఇప్పుడిప్పుడే మెల్లమెల్లగా శాంతి వైపు నడుస్తున్న టైంలో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది హింసను ప్రేరేపిస్తాయి. అంతేకాకుండా కొత్తగా రాజకీయాల్లోకి రావాలనుకునే వాళ్ళు ఇలాంటి వ్యాఖ్యలు చూసినప్పుడు కేవలం తమ అధికారం ఉంటే మాత్రమే రాజకీయాలు చేయగలుగుతాం, లేదా అధికారం ఉన్న వైపే వెళదామనేటువంటి ఆలోచనలు వస్తాయి. దీనివల్ల సమాజంలో రాజకీయ సమతుల్యత అనేది ఉండదు. ఎందుకంటే కేవలం అధికారంలో ఉన్న వాళ్ళు మాత్రమే మాట్లాడాలి, అధికారంలో ఉన్న వాళ్ళు మాత్రమే చెప్పింది జరగాలి అనేటువంటి భావన సమాజంలో ఏర్పడినప్పుడు రాజకీయం అనేది చాలా ఘోరంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి మాటలకు తావునివ్వకుండా చాలా జాగ్రత్తగా, బాధ్యతాయుతంగా, హింసకు దూరంగా ఉండే విధంగా ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్న వాళ్ళు మసులుకోవాల్సి ఉంటుంది. అదేకాక భూమా అఖిలప్రియ గారు నాకు తెలిసిన మేర ప్రత్యక్ష రాజకీయాలు మొదటిసారి ఆమె గెలవడం, ఇప్పుడిప్పుడే రాజకీయాలకు వచ్చారు కాబట్టి ముందు ముందు చాలా ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి శాంతియుతంగా, శాంతిని కోరుకునే విధంగా మసులుకుంటే మంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అనేది నా ఆలోచన.